హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్నాం. హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న మనం ప్రతిదీ దైవానుకూలంగాను దైవం వలన జరగాలని అనుకుంటూ ఉంటాం. దానికోసం మనవంతుగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. శత్రువులు మనపై ప్రయోగములు చేసేటప్పుడు లేక విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ మనలను అవమానించేందుకు ప్రయత్నం చేసేటప్పుడు, శత్రువులు మనపై దాడులు చేసేటప్పుడు లేక మనలను నష్టపరిచే విధంగా ప్రవర్తించేటప్పుడు వారిని ఏమీ చేయలేమా అనే బదులు ప్రతీకారం తీర్చుకోవడం కోసం మనవంతుగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. పెద్ద పెద్ద మంత్రయోగములు తంత్రయోగములు చేయలేని వారు అతి సునాయాసంగా ఇటువంటి రుద్ర ప్రయోగములు చేసి శత్రువుని సమ్మసింప చేయగలరు, శత్రు పీడను వదిలించుకోగలరు. అటువంటి శక్తివంతమైన మహామంత్రములు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించి ఉన్నారు. అవి చేసి శత్రువుపై మనమే ప్రయోగం చేసి అతనికి వ్యాధి రోగములు మరియు ఆయుక్షీణత మనం ప్రతిపాదించగలం. ఇప్పుడు చెప్పబోయే రుద్ర ప్రయోగ మంత్రము చేసి ఎటువంటి శత్రువుకైనా సరే వ్యాధి గ్రస్తుని చేయగలం. దాని వలన మీ శత్రువు మంచానికి పరిమితం అవుతాడు. ఈ ప్రయోగం చేయడం వలన మస్తిష్కమందు మతి భ్రమించడం లేక దీర్ఘ వ్యాధులు రావడం, జీర్ణశక్తి లోపించడం ఇవన్నీ అతి సునాయాసంగా చేయగలం. అయితే ఈ మంత్రం ఎలా చేయాలన్నది తెలుసుకుందాం. శివునికి ఆరాధన చేస్తూ శివాలయములను దర్శనం చేస్తూ శివాలయ ప్రాంగణంలో నంది వద్ద ఈ మంత్రం చేస్తున్నాం అని అనుమతి తీసుకొని 11 సార్లు చండీ ప్రదక్షిణం చేసిన తర్వాత ఈ మంత్రము ప్రారంభించి జపం చేసుకోవచ్చు. గురువు వద్దకు వెళ్లి దిగ్బంధనాది విధులు నేర్చుకుంటే చాలా మంచిది. లేని ఎడల నందీశ్వరుని ఎడమ చెవిలో ఈ మంత్రము చెప్పి ప్రారంభించుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఇటువంటి మంత్రములు చేసేటప్పుడు ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ముందు త్రయంబక భైరవుని యొక్క లేక రోగ వ్యాధి ప్రయోగ రుద్రుని యొక్క మంత్రము చెప్పుకుందాం. ముందు ధ్యానము చెప్పుకుందాం. ధ్యానము: త్రిపాదం త్రిభుజం భీమం త్రిమూర్ధాణం త్రిలోచనం త్రిశూలసి కపాలస్యాం జ్వాలస్యాం వక్త్రదంష్ట్రకం సప్తశృంగం వసామా అంసస్వచర్మాంబరధారిణాం అశేషాంగవనోద్భూత కృమిజాళ సమాకులం వక్రణాసం బృహత్స్కందం క్షుదయ పీడితోధరం వైరిణాం దేహమాలింగ్య మక్షయంతం వికర్ణకం కాసాయా కుసుమానీలం మహావ్యాధికరం భజే. మూడు పాదములతోనూ మూడు భుజములతోనూ భీమ రూపముగా మూడు నేత్రములతో త్రిశూలమును ధరించి మెడలో కపాల మాల, ఆ మాలలో ఉండే వక్త్రములన్నీ భయంకరమైన కోరలు దర్శనమిస్తుండగా, ఆ తలలు మండుతుండగా, 7 కొమ్ములు కలిగిన మేక యొక్క వాహనంపై కూర్చొని ఏనుగు చర్మం ధరించి వ్యాధులను అనగా జర్మ్స్ ని వ్యాపించి మహాపీడలను శత్రువులపై ప్రయోగింపజేయగల నీలపు పుష్పముతో వ్యాధులను వ్యాపింపజేస్తున్న శృంగి స్వరూపుడు లేక చండికా స్వరూపునిగా ధ్యానిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానము చెప్పిన తర్వాత ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ వ్యాధి ప్రయోగ మంత్రస్య వీరభద్రో ఋషి అనుష్టుప్ ఛందః మహావ్యాధికరః శివో దేవత వ్యాం బీజం హోం శక్తి శత్రుపీడార్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ఋష్యాన్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. వీరభద్రో ఋషి అనుష్టుప్ ఛందః వ్యాం బీజం హోం శక్తి శత్రుపీడా ఇది కీలకం. ఇలా ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. ఇక అంగన్యాస హృదయన్యాసములు. ఓం వ్యాం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం వీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం వ్యూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం వ్రైం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం వ్యౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం వ్యః కరతల కర్పుష్టాభ్యాం అస్త్రాయ ఫట్. భోర్భో సౌరమితి దిగ్బంధ. ఇలా చెప్పిన తర్వాత మాలను తీసి ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. రుద్రాక్ష రక్తచందన మాల శ్రేయోదాయకము. నల్లని హకిక్ మాల కూడా ఈ మంత్ర జపం నాకు పనిచేస్తుంది. ముందు 11 రోజులు ఈ జపం చేసేటప్పుడు తూర్పు, ఉత్తర, ఈశాన్య అభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ప్రయోగం చేసేటప్పుడు దక్షిణ వైపు అభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రంలో దేవదత్తం అన్న దగ్గర మన శత్రువు యొక్క పేరును చేర్చి మంత్ర జపం చేయాలి. ఏ శత్రువుకి మనం వ్యాధిగ్రస్తును చేయాలనుకుంటున్నామో అతనిని మనసులో నింపుకొని ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. మంత్రము: ఓం నమో భగవతే రుద్రాయ మహావ్యాధికరాయ దేవదత్తం పీడయ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే రుద్రాయ మహావ్యాధికరాయ దేవదత్తం పీడయ హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే రుద్రాయ మహావ్యాధికరాయ దేవదత్తం పీడయ హుం ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఇప్పుడు చెప్పే మంత్రము రుద్ర యామలకు సంబంధించినది కాబట్టి రుద్రుడు తన పరివార దేవతలైన నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు ఉన్నారు కదా, చండీశ్వరుడు నుంచే ఈ మంత్ర ప్రయోగం చేయిస్తూ ఉంటాడు. దీనికి వీరభద్రుడు అధిష్టానం వహిస్తూ ఉంటాడు. దీనికి సామూహిక కర్తగా బటుకవైరుడు వ్యవహరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మంత్రము శత్రువులపై, పరులపై అతివేగంగా పనిచేస్తుంది. గాని సొంత తల్లిదండ్రులపై, భార్యపై, తాను జన్మనిచ్చిన పిల్లలపై ఇటువంటి మంత్రములు ప్రయోగించరాదు. ప్రయోగిస్తే అది తిరిగి వీరికే విపత్కర పరిణామాలకు దారితీస్తుంది. ఎవరైనా సరే సొంత పిల్లలపై, తల్లిదండ్రులపై ఈ మంత్రము ప్రయోగించడానికి వీలుండదు. గురువుపై ప్రయోగిస్తే అక్కడే పోతారు, దాని విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కానీ సొంత వారిపై ప్రయోగించవద్దు. మీ కుటుంబం అంటే నీ యొక్క తల్లి, తండ్రి, నీ భార్య, నీ పిల్లలు మాత్రమే నీ కుటుంబం. మిగతా వారంతా పైవారే. కాబట్టి ఎవరి మీదైనా ప్రయోగించుకోవచ్చు. దీనిని అనుసరించి మీరు ప్రవర్తించవలసి ఉంటుంది. ఎటువంటి సందేహములు లేకుండా ఈ మంత్రములు జపం చేసి శత్రుపీడను అతివేగంగా తొలగించుకోవచ్చు. భర్తను వీడి వెళ్లిన భార్యపై ప్రత్యక్షంగా ప్రయోగించవచ్చు, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ భర్తను వీడి పరపురుషునితో పొందుకోరిన స్త్రీకి ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మంత్రం ప్రయోగించవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వ సుఖములతో పాటు ధైర్యవంతమైన జీవితమును గడుపుకొని శత్రువులను నిర్జింపజేస్తూ వీరుని వలె ధీరుని వలె ప్రవర్తిస్తూ ముందుకు సాగాలని, ఆనందకరమైన జీవితమును మీ చేతులారా మీరే నిర్మాణం చేసుకోవాలని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకి అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.